రక్షణను నిర్లక్ష్యం చేస్తే నిత్య శిక్ష. ప్రార్థించుకొని ఈరోజు వాక్య భాగంలోనికి ప్రవేశిద్దాం. అందరూ తల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. ప్రియ పరలోకమందున్న మా కన్న తండ్రి, వందనములు నాయన. ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమంలో మీరు తోడుగా ఉండండి. చెప్పబోతున్న మాటలను మీ పిల్లలు చక్కగా వినడానికి వారికి మంచి మనసును దయచేయమని, కార్యక్రమం అంతటిలో మీరు తోడుగా ఉండమని వేడుకుంటూ ప్రభు అయిన క్రీస్తు నామంలో ప్రార్థన అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న అంశము రక్షణను నిర్లక్ష్యము చేస్తే నిత్య శిక్ష అనే ఈ అంశంలో మొదటగా రక్షణ అంటే ఏంటి అనే విషయాన్ని ఆలోచిద్దాం. సహజంగా రక్షణ అనే పదం మనం ఏ సందర్భాల్లో వాడతామంటే మనల్ని మనం కాపాడుకునే సందర్భంలో, అనగా ఉదాహరణకి మనల్ని మనం ఏ ఏ సందర్భాల్లో కాపాడుకుంటామంటే ఒక వాన నుండి మనల్ని మనం పలానా గొడుగుతో కాపాడుకుంటాం, ఒక చలి నుండి మనల్ని మనం పలానా స్వెటర్ వేసుకొని కాపాడుకుంటాం. అంటే మన శరీరాన్ని మన ఈ ఉండే వాతావరణం నుంచి కాపాడుకుంటున్నాం, అంటే రక్షించుకుంటున్నాం. దీన్ని వ్యక్తిగత రక్షణ అంటాం. అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాలు కలిగినప్పుడు ప్రభుత్వం వారు కొన్ని కార్యక్రమాలు చేపడతారు. దేనికోసము అంటే సమాజాన్ని రక్షించడానికి, అంటే సమాజంలో ఉన్న ప్రజలందరినీ రక్షించడానికి వాళ్ళకి ఆయా నిత్యావసరాలు పంపిణీ చేయడం కానీ, లేదంటే వరదల సమయాల్లో అయితే బోట్లు పంపిణీ కానీ, ఈ విధంగా కొన్ని కొన్ని కార్యక్రమాల చేత సామాజిక రక్షణ వాళ్ళు కల్పిస్తారు. ఇంకా మనం మాట్లాడుకున్నట్లయితే దేశ రక్షణ మనం చూస్తూ ఉంటాం. మనమందరం ఈరోజు ఇక్కడ చాలా క్షేమంగా ఉన్నామంటే మన కొరకు సరిహద్దుల్లో పోరాడుతున్న సైనికులు వాళ్ళు ఏం చేస్తున్నారు? మన దేశాన్ని అనగా మనల్ని అందరినీ రక్షిస్తూ ఉన్నారు. ఇదేంటయ్యా అంటే దేశ రక్షణ. ఈ విధంగా మనం చాలా చూస్తూ ఉంటాం. పర్యావరణ రక్షణ అని, జంతు సంరక్షణ అని, చాలా రకాలైన రక్షణలు చూస్తూ ఉంటాం. కాకపోతే మనిషి ఇటువంటి చాలా విధమైన రక్షణను పరిగణలోకి తీసుకున్నాడు, వాటిని గుర్తించాడు. కానీ అన్నిటికంటే ప్రాముఖ్యమైన ఒక రక్షణను మాత్రం మర్చిపోయాడు. ఏంటయ్యా అది అంటే ఆత్మరక్షణ. ఏంటి ఆత్మ అంటే, ఈరోజు మనం చలించుతున్నామంటే, మనం ఈ శరీరంతో మనం జీవించుతున్నామంటే ఈ శరీరాన్ని నడిపిస్తున్న ఒక శక్తి ఉంది చూశారు, అదే ఆత్మ. ఆ ఆత్మకే రక్షణ అవసరమైంది. ఒక వచనం చూద్దామా? యేసు ప్రభు వారు పలికిన ఒక గొప్ప మాట, యోహాను సువార్త యోహాను సువార్త 6వ అధ్యాయము 33వ వచనంలో మనం ఆ మాట చూస్తాం. ఏమని? ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. ఆత్మ ఏం చేస్తుందంట? జీవింపజేస్తుంది. శరీరము కేవలం నిష్ప్రయోజనం అంట. అంటే మనం ఈ నిష్ప్రయోజనమైన శరీరం యొక్క ఉపయోగాల కొరకు, దాని యొక్క రక్షణ కొరకు పాటలు పడుతున్నాము, దాని యొక్క రక్షణ కొరకు మనం చాలా ఆలోచిస్తున్నాం. కానీ ఆ శరీరాన్ని నడిపిస్తున్న ఆత్మ యొక్క రక్షణ కోసం మాత్రం ఎవరూ ఆలోచించట్లేదు. ఆలోచించేవారు చాలా కొద్ది మందిగా ఉన్నారు. మరి మనం ఈరోజు ఆ ఆత్మరక్షణ గురించి ఆలోచించే ప్రయత్నం చేద్దాం. ఈ ఆత్మరక్షణ అంటే ఏంటి అంటే, ఆత్మకి శరీరము వల్లే చావు లేదు, ఆత్మకి మరణం అనేది లేదు, అది ఎప్పటికీ జీవిస్తూనే ఉంటుంది. అనగా ఆత్మ శరీరాన్ని విడిచిన తరువాత కూడా జీవించే ఉంటుంది. కానీ అది ఎక్కడ జీవిస్తుంది అనేదే దాన్ని రక్షించుకోవడమా లేదంటే దాన్ని నాశనం చేసుకోవడమా అని. ఇంతకీ ఎక్కడ జీవిస్తుందయ్యా అంటే అది పరలోకంలో కానీ నరకంలో కానీ. పరలోకంలో జీవించినట్లయితే, అనగా నీ ఆత్మ నీ శరీరాన్ని విడిచిన తర్వాత, ఇంకా మనం బాగా మాట్లాడుకుంటే నువ్వు నీ శరీరాన్ని విడిచిన తర్వాత ఎక్కడ జీవిస్తావు? అది పరలోకంలో అయితే నిన్ను నువ్వు అంటే నీ ఆత్మను నువ్వు రక్షించుకున్నట్టు. లేదు నువ్వు నరకంలో జీవించినట్లయితే నిన్ను నువ్వు నాశనం చేసుకున్నట్టు, అంటే నీ ఆత్మను నువ్వు పోగొట్టుకున్నట్టు, కాపాడుకోలేకపోయినట్లు. మరి మన ఆత్మని మనం కాపాడుకోవాలంటే, మన ఆత్మని మనం రక్షించుకోవాలంటే, ఆ పరలోకానికి చేరాలి అంటే దానికి బాటలు ఏంటి అంటే ప్రధానంగా కొన్ని పనులు ఉన్నాయి. ఏంటయ్యి అంటే మొదటగా వినాలి. ఏం వినాలి? క్రీస్తుని గురించిన మాట వినాలి. అంటే బైబిల్ నుంచి చెప్పబడుతున్న మాటలను మీ వద్దకు వచ్చినప్పుడు వాటిని వినాలి. వింటే మీకేం కలుగుతుంది? విశ్వాసం కలుగుతుంది. కలిగిన విశ్వాసాన్ని బట్టి మీలో మార్పు అనేది కలుగుతుంది, అంటే మారు మనసు కలుగుతుంది. తద్వారా మీరు బాప్తీసానికి ముందుకు వస్తారు. అంటే బాప్తీసం తీసుకొని ఒక నూతన జీవితాన్ని ప్రారంభిస్తారు. అప్పుడు మీ పాపాలన్నీ క్షమించబడి రక్షణ మార్గంలోనికి మీరు వస్తారు. అంటే మీరు రక్షింపబడినట్టు. రక్షింపబడ్డాము అంటే బాప్తీసం తీసుకున్నాము ఇంకా రక్షింపబడ్డాము అంతటితో అయిపోయిందా అంటే కాదు. రక్షణ పొందిన తర్వాత ఆ రక్షణని కాపాడుకోవాలి. ఎప్పటి వరకు అంటే అంతము వరకు కాపాడుకోవాలి. అనగా మీరు ఎప్పుడైతే చనిపోతారో అప్పటి వరకు మీకు లభించిన ఆ రక్షణను మీరు కాపాడుకుంటూ వెళ్ళాలి. ఏమేమి ఉన్నాయి ప్రధానంగా? మొదటిది వినాలి, తర్వాత విశ్వాసం కలుగుతుంది, ఆ తర్వాత మారు మనసు కలుగుతుంది, ఆ తర్వాత బాప్తిసం తీసుకోవాలి, తర్వాత రక్షణ కలుగుతుంది. ఆ రక్షణను అంతం వరకు మనం కాపాడుకోవాలి. ఒకవేళ కాపాడుకోనట్లయితే ఏం జరుగుతుందో ఒక మాట చూసుకుందాం.
అపోస్తల కార్యములు 13వ అధ్యాయం మనం చూసినట్లయితే, అపోస్తల కార్యములు 13వ అధ్యాయము 46వ వచనం చూసినట్లయితే, దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే, అయినను మీరు దానిని త్రోసివేసి మిమ్మను మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు. అంటే ఇటువంటి రక్షణ గురించిన సందేశము మీ వద్దకు వచ్చినప్పుడు మీరు దానిని నిర్లక్ష్యం చేసినట్లయితే ఏమవుతారంట? మిమ్మల్ని మీరే నిత్య జీవానికి అపాత్రులుగా చేసుకున్న వారు అవుతారంట. కనుక అటువంటి వారంగా మనం ఉండకూడదు. ఇంకొక మాట చూసుకుని ముగించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం చూసుకున్నట్లయితే, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసిన ఎడల మనము ఎలాగూ తప్పించుకుందుము? అంటే ఇప్పుడు మీరు విన్నారు కదా రక్షణ గురించిన సందేశము, ఇటువంటిది విని కూడా మీరు నిర్లక్ష్యం చేసినట్లయితే మిమ్మల్ని మీరు నిత్య జీవానికి అపాత్రులుగా ఎంచుకున్నట్లు. మిమ్మల్ని మీరు ఎలాగూ తప్పించుకోగలరు? తప్పించుకోలేరు. ఖచ్చితంగా మీకు నిత్య శిక్ష అనేది పడుతుంది. ఎప్పుడు? వినిన రక్షణను నిర్లక్ష్యం చేసినప్పుడు. అందుకే మనం ఈరోజు అంశం ఏం పెట్టుకున్నాం? రక్షణను నిర్లక్ష్యం చేస్తే నిత్య శిక్ష. అవును, నిత్య శిక్షే. ఎప్పుడు? విన్న రక్షణ సందేశాన్ని నిర్లక్ష్యం చేసినప్పుడు. కనుక మనం దేవుని మాటల్ని నిర్లక్ష్యం చేయక ఆయనకి నచ్చినట్టు ఆయన ఇష్టపూర్వకంగా మనం జీవించదము గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున్న మా కన్న తండ్రి, వందనములు నాయన. చక్కని మాటలు మాకు అందించారు, కృతజ్ఞతలు తండ్రి. విని మీ పిల్లలందరికీ తండ్రి రక్షణ మార్గాన్ని చూపమని, ఆ మార్గంలో వారు నడువుటకు అంతం వరకు సహించి నిత్య జీవాన్ని పొందుటకు సహాయం చేయమని, కృప చూపించమని వేడుకుంటూ ప్రభు అయిన క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.